స్టార్ ఫ్రూట్ని వాటర్ ఫ్రూట్ అంటారు. మరి ఇందులో వాటర్ కంటెంట్ 91% ఉంటుందన్నమాట. అంటే 91 గ్రామ్స్, 100 గ్రాములు star fruit తీసుకుంటే. స్టార్ ఫ్రూట్లో క్యాలరీస్ అయితే 31 క్యాలరీస్ ఉంటాయి. అందుకని చాలా తక్కువ క్యాలరీస్. ఈ బొప్పాయి తిన్నా చూడండి, బరువు ఉన్న షుగర్ ఉన్న ఎవరికేం కాదు కదా. Star fruit friendly fruit అనమాట అందరికీ. మరి ఇందులో కార్బోహైడ్రేట్ చూస్తే 7 తీసుకుంటే 2 గ్రామ్ ప్రోటీన్, ఫ్యాట్ అసలు ఉండదు. ఫైబర్ 3 గ్రామ్ ఫైబర్ ఉంటుంది. ఇక ఇందులో విటమిన్ సి ముఖ్యంగా 35 మిల్లీగ్రాములు ఉంటుంది. ఫోలిక్ యాసిడ్ 12 మైక్రోగ్రామ్స్ ఉంటుందన్నమాట. ఫోలిక్ యాసిడ్ ప్రధానంగా 91% వాటర్ అనుకో బాగా హెల్ప్ చేస్తున్నది. ఇది మెయిన్ బెనిఫిట్ అంటున్నారు. అందుకని ఒబిసిటీ, ఫ్యాటీ లివర్ ఉన్న వారికి ఇది బాగా బ్యాడ్ కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది. ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ని తగ్గించడానికి ఇది బాగా హెల్ప్ చేస్తున్నది. వెయిట్ లాస్ అవటానికి కూడా ఇది చాలా ఉపయోగం అన్నమాట. ఇందులో 8 రకాల యాంటీ ఆక్సిడెంట్స్ ప్రత్యేకంగా ఉన్నాయట.